Ameenpur Municipality అనేది 90 ఏళ్ల రాజకీయ జీవితం ఉన్న ఫ్యామిలీలో కోడలు నేను. అప్పుడు ఆ రోజులలో తక్కువ సదుపాయాలతోటి కూడా మా మామగారు, మా పెద్ద మామగారు ఎన్నో ఫెసిలిటీస్ చేశారు జనాలకి ఇక్కడికి. కానీ ఇప్పుడున్న రాజకీయ సిచ్యువేషన్ కానీ ఇప్పుడున్న రాజకీయది కానీ అట్లా ఏమీ లేదు. నామకే వాస్తే మున్సిపాలిటీ, బట్ నో డెవలప్మెంట్. ఏ సమస్యలు ఉన్నా అమీన్పూర్ మున్సిపాలిటీకి చెందిన ప్రతి ఒక్కరు, చిన్నవాళ్ళ పెద్దవాళ్ళ అని కాకుండా ఏ సమస్య ఉన్నా అన్న డోరు కొట్టండి, అక్క డోరు కొట్టండి, అందుబాటులో ఉంటాము. ఏది ఎవరికి భయపడకండి. ఇక్కడ నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే అమీన్పూర్లో కొంచెం లీడర్లకు భయపడుతున్నారు జనాలు. అది అనేది పోగొట్టాలి ఫస్ట్. ఇప్పుడు ఎవరింటికి ఎవరేం పెట్టరు. లీడర్లు ఎలక్షన్ల ముందే వస్తున్నారు. కానీ నేను ఎలక్షన్ ఉన్నా లేకున్నా వాళ్ళ కష్టాల్లో వాళ్ళ నష్టాలు అన్నిట్లలో ఉంటున్నాను. చావులు, బతుకులు, పెళ్ళిళ్ళు, పేరెంటాలు ఒక్కటి కాదు, అన్నిటికీ నిలబడుతున్నాను. సో వాళ్ళు గుర్తు చేసుకుంటారు రేపొద్దున. ఆ విధంగా నేను అమీన్పూర్ ప్రజలకు అదే చెప్తున్నాను. We fight for justice, we stand for justice, we always win for justice only.